నాకు తెలిసి ఈరోజు అందరి ఇళ్ళల్లో చికెన్, మటన్ అలా పొయ్యి మీద ఉడుకుతూ ఉంటే చక్కటి స్మెల్స్తో అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో మేమైతే ఈ సండే చికెన్ తెచ్చుకోలేదండి, ఎందుకంటే మా పాప ఫీవర్గా ఉండడంతో సో ఇంకా చికెన్ నేను తింటూ ఉంటే తను తినలేకపోవడం ఇలా జరుగుతుందని చెప్పేసి సో చికెన్ అయితే అవాయిడ్ చేసేసి దానికి రీప్లేస్మెంట్గా ఇంకా అంతకంటే మంచి టేస్టీగా మనం చికెన్ తినలేము అన్న ఫీలింగ్ రాకుండా ఉండడానికి నేను చక్కని మసాలా ఎగ్ మసాలా కర్రీ అయితే చేసుకున్నానండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ హెల్దీ కూడా. సో ఈ కర్రీ చేసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటంటే చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. సో ఇవన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి ఆల్మోస్ట్. సో ముందుగా మనము పల్లీలు తర్వాత కాజు అనేవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంటే మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి సరిపడా మనకు తీసుకోవాలి. పల్లీలు ఎక్కువగా ఉండాలి, కొంచెం కాజు తక్కువగా ఉండాలి. ఆ తర్వాత ఆనియన్స్, టమాటా కూడా కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి ముక్కలుగా కట్ చేసిన తర్వాత. ఇంకా నెక్స్ట్ అనేవి మనము అంతలోపు మనము ఎగ్స్ కూడా పొట్టు తీసి పక్కన పెట్టేసుకుంటే సో వాటిని కూడా కొద్దిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఎగ్స్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చేసుకోకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే కొద్దిగా ఫ్రై చేస్తున్నాను, ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ని తీసి మనం పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఎగ్ కర్రీ కావాల్సినటువంటిది పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో మనము ఈ కర్రీ చేయడానికి ముందుగా అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటో, ఆనియన్స్, పల్లీలు అండ్ కాజు కూడా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని సో చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో నేను ఫ్రెష్గా వెల్లుల్లి అండ్ అల్లం కూడా వేసానండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ కూడా పేస్ట్ చేసేయాలి. కొద్దిగా ఇందులో మనము థిక్గా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేయచ్చు. సో మనం ఎంత బయట తెచ్చుకొని అన్నిట్లో యూజ్ చేసినప్పటికీ కొన్ని ఇంట్లో యూజ్ చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అందుకే నేనైతే ఫ్రెష్గా ఎప్పుడు కరివేపాకు అండ్ పుదీనా అనేది మా ఇంట్లో తొట్టులో పెట్టుకున్నాను. సో అవి అప్పటికప్పుడు తెంపి కూరలో వేస్తే ఎందుకో ఆ సాటిస్ఫాక్షన్ చాలా వేరుగా అనిపిస్తుంది. ఇంకా కర్రీ స్టార్ట్ చేయడమేనండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఇదివరకు అన్నీ ఫ్రై చేసినటువంటి ప్యాన్లోనే మనము కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అందులోనే కొంచెం సాజీరా, చెక్క, తర్వాత బిర్యానీ ఆకు, ఇంకా మనం ఇంకా ఏవైతే వేసుకోవాలనుకుంటున్నామో అంటే ఫ్లేవర్స్ కోసం వేసుకోవాలనుకున్న అన్నీ కూడా వేసుకోవచ్చు. అన్నీ నేను తగ్గించి ఒక్కొక్కటే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి తక్కువ వేస్తున్నాను. మనం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఈ రకంగా మనము తాలింపు వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని అది కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనము ఇంతవరకే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటిది అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి.
సో ఈ పేస్ట్ అనేది మరీ థిక్గా అనిపిస్తుంది కాబట్టి కొంచెం మన గ్రేవీ కావాలి కదా, అందుకని నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇది కొద్దిగా ఉడుకుతుంది అంటే కొంచెము ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది అనిపించిన తర్వాత నేను కొద్దిగా కారం వేసానండి. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసాను. ఇంకా దాంట్లోనే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో మనము అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా మంచిగా కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ కలిసిపోయిన తర్వాత కొద్దిగా కసూరి మెంతి అనేది వేసాను. ఇక చివర్లో ఎగ్స్ వేయడమే. సో కర్రీ అనేది ఆల్మోస్ట్ చివరికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఈ కర్రీలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఈ రకంగా ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక్కసారి అంతా కలిపేసుకొని మనము ఇక మూత పెట్టేసుకుంటే కర్రీ అయిపోయినట్లే. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఇలా ఉడుకుతూ ఉంటుంది. సో దీంట్లో మనము కొద్దిగా కొత్తిమీర వేసేసి ఆ తర్వాత ఒక రెండు నిమిషాలు మళ్ళీ స్టవ్ పైన ఉంచి అలా దింపేసినామంటే ఇంకా కర్రీ అయిపోయినట్లే అండి. సో ఇక మనం సర్వ్ చేసుకొని తినేయడమే ఆలస్యం. సో ఇలా వేడివేడి అన్నంలోకి చక్కటి ఎగ్ మసాలా కర్రీ వేసుకొని అలా తింటూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో అయితే చెప్పలేము. ఇంకా ఆ రుచిని ఆస్వాదించి తీరాల్సిందే. సో మీరు కూడా తప్పకుండా ఈ ఎంతో టేస్టీ అయిన కర్రీని తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching.